Welcome to our channel. ఈరోజు మనం Indian History, భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని చారిత్రక వ్యక్తులు వాళ్ళ యొక్క బిరుదులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా 1000కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇండియన్ మాకియావెల్లీగా పేరు పొందిన వారు ఎవరు? ఆన్సర్ బి కౌటిల్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, దేవనాంప్రియ ప్రియదర్శిగా పిలువబడిన మౌర్య చక్రవర్తి ఎవరు? ఆన్సర్ ఏ అశోకుడు. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ అశోకునిగా పేరుగాంచిన పాలకుడు ఎవరు? ఆన్సర్ బి కనిష్కుడు. నెక్స్ట్ క్వశ్చన్, కవి వత్సలుడు అనే బిరుదు గల శాతవాహన రాజు ఎవరు? ఆన్సర్ సి హాలుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియన్ నెపోలియన్ అనే పేరు కలిగిన భారతీయ రాజు ఎవరు? ఆన్సర్ బి సముద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, కాళిదాసును ఏమని పిలుస్తారు? ఆన్సర్ సి ఇండియన్ షేక్స్పియర్స్. కాళిదాసును ఏమని పిలుస్తారు? Answer C Indian Shakespeare. Next question, Shakari అనే పేరు గల గుప్త రాజు ఎవరు? ఆన్సర్ బి రెండవ చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, యాత్రికులలో యువరాజుగా పిలువబడినది ఎవరు? Answer B Hiuen Tsang. Next question, హర్షుని బిరుదు ఏది? Answer D A and B. Rajaputra, Shiladitya అనే బిరుదులు హర్షునికి కలవు. నెక్స్ట్ క్వశ్చన్, మహామల్లుడుగా పిలువబడిన వారు ఎవరు? ఆన్సర్ బి మొదటి నరసింహవర్మ. నెక్స్ట్ క్వశ్చన్, పల్లవ రాజు సింహ విష్ణువు బిరుదు ఏది?
Answer C Amani Simha. Next question, Vishama Siddhi అనే బిరుదు గల చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ సి కుబ్జ విష్ణువర్ధనుడు. ఇతనికి విషమ సిద్ధి అనే బిరుదు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, గంగై కొండ అనే పేరు పొందిన చోళరాజు ఎవరు? ఆన్సర్ డి రాజేంద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, లాక్ బక్ష్ అనే పేరు పొందిన వారు ఎవరు? లాక్ బక్ష్ అని పేరు పొందిన వారు ఎవరు? Answer A Qutbuddin Aibak. Next question, రెండవ అలెగ్జాండర్గా పేరుగాంచిన మధ్యయుగ పాలకుడు ఎవరు? Answer D Alauddin Khilji. Next question, భారతదేశపు రామచిలుకగా పేరు పొందినది ఎవరు? Answer D Amir Khusrau. Next question, Kakatiya రాజ్య స్థాపనాచార్య బిరుదు కలిగినది ఎవరు? కాకతీయ రాజ్య స్థాపనాచార్య అనే బిరుదు కలిగినది ఎవరు? ఆన్సర్ బి రేచర్ల రుద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు భాషలో ఆది కవిగా వర్ణించబడిన వారు ఎవరు? Answer D Nannaya. Next question, Gajabetakara అనే బిరుదు పొందిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ డి రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణ దేవరాయలకు గల బిరుదులు? ఆన్సర్ డి పైవన్నీ. ఆంధ్రభోజుడు, యవన రాజ్య స్థాపనాచార్య, సాహిత్య సమరాంగణ సార్వభౌమ, ఇవన్నీ కూడా శ్రీకృష్ణ దేవరాయలకు గల బిరుదులు. నెక్స్ట్ క్వశ్చన్, పద కవిత పితామహుడుగా కీర్తింపబడిన వారు ఎవరు? పద కవిత పితామహుడుగా కీర్తింపబడిన వారు ఎవరు? ఆన్సర్ సి తాళపాక అన్నమాచార్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, మైసూరు పులిగా పేరుగాంచినది ఎవరు? Answer C Tipu Sultan. Next question, Malikiba రాముడుగా కీర్తించబడిన వారు ఎవరు? Answer D Ibrahim Quli Qutb Shah.
Next question, British రాణి విక్టోరియాచే స్టార్ ఆఫ్ ఇండియాగా గౌరవ సత్కారం పొందినది ఎవరు? బ్రిటిష్ రాణి విక్టోరియాచే స్టార్ ఆఫ్ ఇండియాగా గౌరవ సత్కారం పొందినది ఎవరు? Answer is B Afzaluddaula. Next question, Karpura Vasantharayalu అనే పేరు కలిగిన రెడ్డి రాజు ఎవరు? Answer D Kumaragiri Reddy. Next question, లోకహితవాదిగా పేరుగాంచిన సంఘ సంస్కర్త? Answer C Gopal Hari Deshmukh. Next question, company అక్బర్గా పేరు పొందిన British governor general? Answer C Wellesley. Next question, స్థానిక స్వపరిపాలనా పితగా పేరుగాంచినది ఎవరు? Answer D Ripon. Next question, grand old man of ఇండియాగా పిలువబడిన వారు ఎవరు? Answer C Dadabhai Naoroji. Next question, భారత అశాంతి పితగా పేరు పొందిన వారు ఎవరు? Answer B Balagangadhar Tilak. Next question, heroine of quit India, heroine of quit ఇండియాగా కీర్తించబడిన వారు ఎవరు? Answer is A Aruna Asaf Ali. Next question, Shimla ఋషిగా పేరుగాంచిన వారు ఎవరు? Answer B A O Hume. Next question, India Martin లూథర్గా పేరు పొందిన వారు ఎవరు? Answer D Dayananda Saraswati. Next question, సేనాకర్త అనే బిరుదు కలిగిన మహారాష్ట్ర పేష్వా ఎవరు? Answer B Balaji Vishwanath. Next question, Aurangzeb యొక్క బిరుదు ఏది? Answer D Alamgir. Next question, Akbar యొక్క బిరుదు? ఆన్సర్ బి జగదీశ్వర అనేది బిరుదు అక్బర్కు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియన్ డెమాస్తనీస్గా పేరు పొందినది ఎవరు? ఇండియన్ డెమాస్తనీస్గా పేరు పొందినది ఎవరు? Answer A Surendranath Banerjee.
నెక్స్ట్ క్వశ్చన్, పంజాబ్ కేసరిగా పేరుగాంచినది ఎవరు? Answer B Lala Lajpat Rai. Next question, Andhra పితామహగా పిలువబడిన వారు ఎవరు? Answer A Madapati Hanumantharao. చివరిగా అభినవ సోక్రటీస్గా పేరుగాంచినది ఎవరు? Answer A Gopalakrishna Gokhale. ఇతన్ని అభినవ సోక్రటీస్గా పిలుస్తారు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ రిపీట్ అయ్యాయి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF link అనేది డిస్క్రిప్షన్లో మీకు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.